హాయ్ అండి, నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకినాడ పోర్టులో ఈ మధ్య జరిగిన హడావుడి మనందరికీ తెలిసిందే. మంత్రి నాదెంళ్ల మనోహర్ గారు, అలాగే మరొక డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంత పెద్దున ఎత్తున నానా హంగామా చేశారో మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి సీజ్ the ship అని ఆ వార్డు వాడటంతో అది పెద్ద ఎత్తున ఎన్ ఏ విధంగా ట్రోల్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ బియ్యానికి సంబంధించి ఒక విషయం ఈరోజు సాక్షిలో ఒక వార్త వచ్చింది. అది ఒకసారి ఏంటి అనేది మనం చూద్దాం. దీని గురించి పయ్యావుల కేశవ్ వియ్యంకుడు కూడా ఇదే బిజినెస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి మొన్న మాట్లాడటం జరిగింది. కాకినాడ పోర్టులో పర్యటన సందర్భంగా రేషన్ బియ్యాన్ని తనిఖీ చేయడానికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు అక్రమం జరుగుతూ ఉందంటూ హడావుడి చేసిన సీఎం పవన్ కళ్యాణ్ సముద్ర జలాల్లో కెన్స్టార్ నౌకను కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. ఎందుకు చూడలేదంటే ఇది పయ్యావుల కేశవ్ వియ్యంకుడికి సంబంధించిన బియ్యం రవాణా చేస్తూ ఉందని చెప్పేసి వీరు ఒకటి రాశారు. కెన్స్టార్ నౌకలో బియ్యాన్ని ఎగుమతి చేస్తున్న కంపెనీ స్వయంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కావడంతో దీనికి కారణం. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పట్టాభి ఆగ్రో ఫుడ్స్ అధినేత కేవీ కృష్ణారావు జిల్లా కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు బియ్యాన్ని ఎగుమతి చేస్తూ ఉంటారు. అయితే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వియ్యంకుడు కేవలం బాయిల్డ్ రైస్ మాత్రమే ఎగుమతి చేస్తూ ఉంటాడని చెప్పి ఈ మధ్య ఆయన చెప్పడం జరిగింది. అది మనం కూడా చూసాం. కానీ అక్కడ నిజ నిజాలు అన్నీ తెలిస్తే వియ్యంకుడు సంస్థ గురించి పూర్తిగా ఆయన అనేక విధాలుగా ఈ బియ్యాన్ని ఎగుమతులు చేస్తూ ఉన్నాడని బట్టబయలైంది. కాకినాడ యాంకరేజ్ పోర్టులో బియ్యం ఎగుమతి గురించి కార్యకలాపాలను బుధవారం పరిశీలించగా మంత్రి మయావుల పయ్యావుల కేశవ్ చెప్పిన మాటలన్నీ అబద్ధాలని చెప్పేసి అర్థమైనట్టుగా చెప్తా ఉన్నారు. పట్టాభి ఆగ్రో ఫుడ్స్ లిమిటెడ్ పేరుతో ఆ లారీలు రా రైస్ను పోర్టులో దిగుమతి చేస్తూ ఉన్నాయి. Om Sai two A P P V K double zero two four బార్జులో పట్టాభి agro foods పచ్చి బియ్యాన్ని బీరస్ బుల్గో ప్యాకింగ్ పేరుతో ఉన్న ఏవిఎండిఎస్ మెరీనా అనే నౌకకు తరలిస్తున్నారు. పన్నెండు వేల మెట్రిక్ టన్నుల పచ్చి బియ్యాన్ని ఇండోనేషియాకు ఎగుమతి చేసేందుకు పట్టాభి ఆగ్రో ఫుడ్స్ ఒప్పందం చేసుకున్నట్లు సమాచారం. కాకినాడ నుంచి బియ్యం ఎగుమతుల్లో మంత్రి పయ్యావుల కేశవ్ వియ్యంకుడు సంస్థ పట్టాభి ఆగ్రో ప్రైవేట్ లిమిటెడ్ చురుగ్గా వ్యవహరిస్తూ ఉంది. వాస్తవాలు ఇలా ఉంటే పయ్యావుల కేశవ్ మాత్రం తన వియ్యంకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు బిజినెస్సే చేయడం లేదని చెప్పి ఈ మధ్య మాట్లాడటం జరిగింది, మనకు తెలిసిందే. కాకినాడ యాంకరేజ్ పోర్టులో నిలిపేసిన స్టెల్లా ఎల్ నౌక పీడిఎస్ బియ్యం కింద తనిఖీల కోసం నియమించిన అధికారుల కమిటీ బుధవారం ఈ నౌకను పరిశీలించింది. ఈ నౌకను పరిశీలించడానికి పోర్టులోకి వెళ్ళినప్పుడు విలేకరుల మిత్రులను కూడా T V five, A B N Andhra Jyothi, E T V, Maha News లాంటి వాళ్ళని అనుమతించారు. కానీ మిగతా వారిని ఎవరిని అనుమతించలేదు. మరి అక్కడ ఉన్న విషయాలన్నీ ఈ విధంగా ఉంటే పయ్యావుల కేశవ్ మాత్రం తన వియ్యంకుడిని సమర్థిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా వియ్యంకుడి గారు బియ్యం సరఫరా ఎటువంటి చేయట్లేదు, తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో చెప్తున్నాడని చెప్పడంతో ఇది పెద్ద ఎత్తున దుమారం లేపింది. మరి దీని మీద మన మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఏమైనా స్పందిస్తారా, లేదంటే నాదెంళ్ల మనోహర్ మంత్రి గారు ఏమైనా స్పందిస్తారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారా అనేది రాబోయే రోజు చూడాలి. ఎందుకంటే ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మాత్రమే చేస్తా ఉన్నాడు కెన్స్టార్ నౌక ద్వారా అని చెప్పినటువంటి వీరు సీజ్ the ship అనేసి పెద్ద ఎత్తున హంగామా చేసి రెండు మూడు రోజుల నుంచి చేస్తూనే ఉన్నారు. వారం పది రోజుల నుంచి మరీ ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు రెండు మూడు రోజుల క్రితం పోర్టుకెళ్ళి అక్కడ సీజ్ సీజ్ the ship అనడము, దాన్ని చెక్ చేయడంతో పెద్ద ఎత్తున దుమారం రేపింది. అలాగే ఇది జరిగిన మరుసటి క్షణమే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలము, ఇదంతా ఒక నాటకం లాగా ఉందని చెప్పేసి విశ్లేషకులు మేధావులు చెప్తా ఉన్నారు. మరి దీని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటుందో ప్రభుత్వం చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నది ప్రభుత్వాన్న ప్రతిపక్షాన్న? ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తే అది ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టు కదా. మరి ఇది ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చేశారా లేదా అనే విషయం ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. విశ్లేషకులు కూడా అడుగుతూ ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వం కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ ఏ విధమైనటువంటి స్పందన ఇస్తుందా, లేదంటే అది మౌనమే దీనికి అంగీకారం లాగా వదిలేస్తుందా రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.